హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి రాగి రొట్టెలు సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే రాగి రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. నేను స్టీల్ గిన్నె తీసుకున్నాను, మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఏదైనా తీసుకోవచ్చు. కానీ నాకు ఇదైతే కంఫర్ట్గా ఉండిద్దని ఇది తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించాను కదా, అది పెట్టుకొని మీ దగ్గర ఇట్లాంటి గిన్నె ఉంటే తీసుకోండి. మీరు ఏ కొలతతో అయితే కొలుస్తారో దాంతోనే వాటర్ పోసుకోవాలి. పిండి కూడా దాంతోనే. నేనైతే దీంతో తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ దీంతో రెండు తీసుకున్నాను నేను. ఇవి కొంచెం వాటర్ బాయిల్ అవ్వాలి. ఇది బాయిల్ అయ్యేలోపు మనం దీంట్లో కొంచెం గళ్ళుప్పు వేసుకుందాం. వాటరే కాబట్టి సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే గళ్ళుప్పు వేసాను. అలాగే రాగి రొట్టెలు సాఫ్ట్గా స్మూత్గా రావాలంటే కొంచెం నూనె ఇలా వేసుకోవాలి. వాటర్లో చూసుకొని వేసుకొని నేను హాఫ్ స్పూన్ వేసాను. ఇలా వేయటం వల్ల మనం ఏ టైం ఆ రొట్టెలు తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, అదే కప్పుతో నిండుగా తీసుకున్నాను పిండి. ఈ పిండి సరిపోతుంది, ఇంక ఇంతకు మించి ఎక్కువైనా కూడా బాగోదు. మనం తీసుకున్న వన్ కప్పు పిండికి టూ కప్స్ వాటర్ పోసాం కదా. ఇట్లా ఉండలేమీ లేకుండా మొత్తం బాగా కలిసేలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది కొంచెం సేపు ఇలాగే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల ఇది మొత్తం కొంచెం దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు పర్ఫెక్ట్గా అవుతున్నట్టే. చూసారుగా ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇలా ఉండకూడదు, ఇంకా కొంచెం ఉండాలి. మనం అట్లా తీస్తున్నప్పుడు గంట నుంచి అది కింద పడకుండా దానికే స్టిక్ అయి ఉన్నప్పుడు అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూసారుగా, ఇదంతా రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే. ఇంక దీన్ని మనం గ్యాస్ ఆపుకొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇది చల్లారే వరకు, ఒక గోరువెచ్చగా చల్లారే వరకు మూత పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. చూసారుగా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మనం తీసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. మరీ చల్లగా అయిపోయే వరకు కాకుండా ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని తీసుకొని మనం ఉండల్లా చేసుకొని రాగి రొట్టెలు చేసుకుందామండి. నేను కొంచెం వేడిగా ఉందని చెప్పేసి కొంచెం సాఫ్ట్గా రావాలని చెప్పి చేతికి కొంచెం ఆయిల్ రాసుకున్నాను. మీ ఇష్టం, నెయ్యితో నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ రాసుకుంటున్నాను. ఈ రొట్టెలు నెయ్యితో కూడా నేను కాల్చానండి. మీరు కూడా తప్పకుండా అలా చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూసారుగా, రాగి సంగటి ముద్ద ఇలా కూడా డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ రాగి సంగటిని ఇలా మధ్యలో ప్రెస్ చేసి దీంట్లో నాటుకోడి పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం ఇవాళ చేస్తుంది రాగి సంకటి కాదు కదా, రాగి రొట్టెలు కాబట్టి ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా అన్ని బాల్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఎలా వస్తుందో. ఇది చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. చూసుకొని చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎంత చేతగానోళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారుగా, నాకు పది లడ్లు వచ్చేసినాయి. నేను ఫ్లోర్ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫ్లోర్ మీద చేస్తున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం ఇలా డిప్ చేసుకొని టూ సైడ్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండి బాగా స్టిక్కీగా ఉంటుంది కదా, బాగా సాగుతుంది కాబట్టి కొత్త వాళ్ళ కోసం చేతగానోళ్ళైనా సరే బాగా చేసుకోవాలని చెప్పేసి కొంచెం ఎక్కువగా పిండి పెట్టి చేస్తున్నాను. ఎందుకంటే ఎంత రాని వాళ్ళైనా సరే ఇలా చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఇది ఒక టైప్ ఆఫ్ ప్రొసీజరు. ఇలా బాగా పిండి మొత్తం పెట్టేసి స్లోగా చేసుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేయటం వల్ల రొట్టె అనేది మధ్యలోకి కట్ అయిపోతుంది. ఇలా ఈ మాత్రం ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే మరీ పలసగా అయినా కూడా చేయటానికి రాదు, కొంచెం తిక్కనే ఉండాలి. చూసారుగా, ఇంక ఇది అయిపోయింది. ఇలా తీసుకోవటం కూడా చాలా ఈజీ. మనం పక్కన పెనం పెట్టేసుకున్నాం కదా, అది వేడైంది కదా, ఈ లోపల ఇది తీసేసి దాని మీద వేసుకున్నాం. చూసారు అంత సింపుల్గా వేసుకోవటం ఎలా వచ్చేసిందో. ఇంతే ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. నేను కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసాను, అందుకని కొంచెం నాకు ఆ రోటీస్ అవి తినేటప్పుడు కొంచెం ఎక్కువగా అనిపించింది. మీరు ఇవి చేసేటప్పుడు తీసుకుంటే ఆయిల్ అయినా ఆయిల్ అన్నా తీసుకోండి, లేదా నెయ్యి అయినా తీసుకోండి, ఏదో ఒకటే తీసుకోండి. రెండు వేయటం వల్ల అది ఎక్కువ అబ్జర్వ్ చేసుకోలేదు కాబట్టి కొంచెం ఆయిలీగా అనిపించింది. నేనైతే నెయ్యి నూనె రెండు వేసి ఫ్రై చేశాను. మీ ఇష్టం, మీరు ఏదన్నా ఒక్కటే తీసుకోండి, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇది చేసి పక్కన పెట్టేసిన ఎంతసేపటికైనా సరే గంట రెండు గంటలకైనా కానీ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. చూసారుగా, అది ఇందాక చేతగాని వాళ్ళ కోసం కదా, ఇది కొంచెం బాగా చేసే వాళ్ళ కోసం ఇట్లా చేసుకొని కొంచెం పిండితో చేసుకుందామండి. ఇప్పుడు నేను ఎక్కువ పిండి వేయలేదు, చూసారుగా కొంచెం పిండి. ఈ పిండితోనే ఇట్లా చేత్తో కూడా చేసుకోవచ్చు, కానీ అట్లా మాకు రావట్లేదు అన్నవాళ్ళు ఇలా కాసేపు చేత్తో చేసుకున్న తర్వాత ఇట్లా లైట్గా ఆ చపాతీ కర్రతో ప్రెస్ చేసుకుంటూ చేయాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు, లైట్గా పైన స్మూత్గా చేయాలంతే. ఎక్కువ పలసగా అయితే రాదు, తిక్కుగానే చేయాలి. చూసారుగా ఇలా చేసుకున్నాం కదా, ఇలా అయిపోతే అయిపోయినట్టే. ఇది కూడా మనం తీసుకుందాం. దీనికి ఎక్కువ పిండి పట్టలేదు, చూసారు కదా. ఫస్ట్ టైం చేసిన దానికి ఎక్కువ పిండి వేసాం, దీనికి తక్కువ పిండి వేసాం. మాకు అట్లా రావట్లేదు అన్నవాళ్ళు గోధుమ పిండితోనే ఎక్కువగా వేసుకొని చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా హెల్తీ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇంతేనండి, ఇంక అన్ని రోటీస్ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. జలుబు చేసి గొంతు సరిగా లేదు ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా దీంట్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి కాబట్టి రాగి జావా, రాగి రొట్టె, రాగి సంగటిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ రాగి పిండి వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా. అదే బ్లడ్ పడుతుంది, నీరసం లేకుండా చేస్తుంది, ఎన్నికలు స్ట్రాంగ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు పిల్లలు పెద్దలు తినొచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఇంత సాఫ్ట్గా ఉండటం వల్ల చిన్నపిల్లలు తినొచ్చు, ముసలి వాళ్ళు కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే మీకు నచ్చితే ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, అన్ని రోటీస్ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో ప్రతి ఒక్కరూ చూడండి, అలాగే ఓపిక్గా చూడండి, ప్రేమతో చూడండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా, ఇందాక మీకు చెప్పాగా ఫ్రెండ్స్, నూనె నెయ్యి వేయటం వల్ల ఇలా వచ్చింది. ఈ మిస్టేక్ మీరు మాత్రం చేయమాకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.